శాతం మన మధ్య ఉందండి. దేవుడు సమాచారం ఉంది, దేవుడు గూర్చిని చెప్పే బోధకులు ఉన్నారు, దేవుని సంఘాలు ఉన్నాయి. అయినా దేవుని గురించి మనం వెనకబడిపోయాం. దేవుని విషయంలో అన్ని విషయాల్లో తెలివితేటలండి. ప్రతి విషయంలో కట్టు బొట్టు తిండి, ప్రతి విషయంలో ఎంతో జ్ఞానం. దేవుడి విషయం అనేసరికి చాలా లోకువ. దేవుణ్ణి వాడుకోవడమే కానీ దేవునికై వాడబడాలనే మనసు క్రైస్తవులమైన మనకి లేదండి. అందుకే దేవుడు అంటే మనకు అర్థం కావట్లేదు. పిల్లలుగా తండ్రి గురించి మనకు మొత్తం అంతా మన మధ్య విశదపరిచేసాడట. దేవుడి గురించి మొత్తం అన్ని విషయాలు మన మధ్య పెట్టేశాడట. అయినా మనం దేవుణ్ణి పక్కన పెట్టేశాం, పైగా భక్తి ముసుగేసాం. దీనికి కారణం ఏంటయ్యా అంటే తిమోతికి రాసిన రెండో పత్రిక, తిమోతి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం. ఏలయనగా మనుష్యులు స్వార్థప్రియులు. స్వార్థం ఉన్నవాడికి దేవుడు అర్థం కాడు. బాగా వినాలండి మీరు. దేవుడు వాక్యం వింటున్న మనకి స్వార్థం ఉంటే దేవుని వాక్యం అర్థం కాదు. ఇప్పుడు అదే జరుగుతుంది. మీ అందరికీ సంఘాలు ఉన్నాయి, బోధించే బోధకులు ఉన్నారు. మీ అందరి చేతిలో 66 పుస్తకాలు పరిశుద్ధ దేవుని గ్రంథం ఉంది. దేవుడు గూర్చిన సమాచారం అంతా మీ మధ్య విశదమై ఉంది. మీకు అన్ని విషయాలు తెలుసు. కానీ దేవుణ్ణి ఎదిరించి బ్రతుకుతున్నారంటే స్వార్థం ఉన్నవాడికి దేవుడు అర్థం కాదట. ధనాపేక్ష ఉంటే కూడా అర్థం కాదట. బెంకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదికులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు. ఏమండి లిస్టు చెప్తున్నాడు చూడండి. ఇదే లక్షణం మనలో ఉన్నా దేవుడు మనకు అర్థం కాడండి. మీకు దేవుడు అర్థం కావాలంటే మొట్టమొదటిగా ధనాపేక్షను చంపేయాలి, స్వార్థాన్ని చంపేయాలి, బెంకములు ఆడకూడదు, ఎవరు గొడవలు పట్టుకోకూడదండి. దేవుడికి నచ్చదండి అది. ఏ కుటుంబంలో అయితే వివాదాలు ఉంటాయో, ఎవరైతే బెంకములు పెడతారో, ఎవరైతే ధన ఆపేక్షతో ఉంటారో, సజ్జన ద్వేషులు, అనురాగరహితులు. బంధుత్వాల మధ్య అనురాగం లేకపోతే దేవుడి వాక్యం అర్థం కాదండి. భార్య భర్తల మధ్య తగాదా ఉంది ఇక్కడ కూర్చున్నారు అనుకోండి, దేవుడి వాక్యం అర్థం కాదు. అన్న తమ్ముల మధ్య పడదనుకోండి, దేవుడి వాక్యం అర్థం కాదు. మీరు చేసే వ్యాపారంలో స్వార్థం ఉందనుకోండి, దేవుడి వాక్యం అర్థం కాదు. రూల్ చెప్తున్నాడండి. పరిశుద్ధ గ్రంథం కలిగిన క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా మనకి దేవుడు మనకు అర్థం కావాలంటే ఇవన్నీ మనం విడిచిపెట్టి దేవుడి సన్నిధికి రావాలండి.
మనం వీటన్నిటిని నెరవేర్చుకోవడానికి దేవుడి సన్నిధికి వస్తున్నాం. స్వార్థంతో వస్తున్నాం, బాగుపడిపోవాలనుకుంటాం, ధనాపేక్ష విడవం, తగాదాలు మానం, తగాదాల్లో నగ్గాలని వస్తాం. అందుకనే కొన్ని కొన్ని ప్రార్థనలు కూడా కోర్టు వాయిదాలు లేకుండా కదండి నగ్గేయాలని. అంటే నేను గొడవలు మానను, కోర్టుకు వెళ్తాం మానను, ఆ కోర్టు వాదాల్లో కూడా నేనే నగ్గాలని. ఎంత క్లియర్గా స్పష్టంగా చెప్తుందో చూడండి. ద్వేషం చూపేవారు, అనురాగరహితులు బంధుత్వాల మధ్య, కుటుంబాల మధ్య, సాటి మనిషిగా ఎటువంటి బెంకములు లేకుండా, ధనాపేక్ష లేకుండా, స్వార్థం లేకుండా దేవుడి మీద ఆనుకుని దేవుడిచ్చిన ఈ బ్రతుకు, దేవుడిచ్చిన ఈ ఆత్మ, ఈ శరీరం, ఈ బంధుత్వాలు, ఈ కుటుంబం, భార్య భర్తల బంధం, పిల్లలు, అత్త మామలు, కొడుకు, అన్ని సంబంధాలు అందరికీ దేవుడు చెప్పినట్టుగా ఉంటేనండి. ఎన్ని లిస్ట్ ఉందో చూడండి. ద్రోహులు, ఎవరికి ద్రోహం చేయకూడదు. మనం కంచం తింటున్న మన నోట్లోకి వెళ్తున్న మెతుకులు ఎవరి కన్నీటి కూడా అవ్వకూడదు. ఎవరో ఏడుపు మనకు తగలకూడదు. ఎవరికి ద్రోహం చేయకూడదు. భక్తిలో ప్రామాణికంగా ఇవన్నీ కూడా దేవుణ్ణి తెలుసుకోవడానికి సూత్రాలండి, అర్హతలు. మీరు కష్టపడుతున్నారు, వ్యాపారం చేస్తున్నారు, ఎవరి కన్నీటి కూడు కూడా మీ కంచంలో ఉండకూడదు. ఎటువంటి తగాదాలు కూడా మీరు ఉంటున్న నివసిస్తున్న కుటుంబాల్లో ఉండకూడదు. అనురాగం నిండిపోవాలి, గౌరవంతో బ్రతకాలి, పెద్దవారికి విలువ ఇవ్వాలి, భార్య భర్తలుగా వారి బంధాలు, వారి ధర్మాలు నెరవేర్తించాలి. ఇవన్నీ ఎందుకంటే దేవుడు అర్థం కావాలి. ఇంకా చెప్తున్నాడు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు. గర్వం ఉండకూడదండి. నాకు ధనం ఉంది, అందం ఉంది, కులం ఉంది, జనబలం ఉంది, ఉద్యోగం ఉంది, ఏ గర్వం ఉండకూడదు, అహం ఉండకూడదు, ఎటువంటి గొడవలు ఉండకూడదు. అనురాగం ఉండాలి, ప్రేమ ఉండాలి, స్వార్థం ఉండకూడదు, ధనాపేక్ష ఉండకూడదు, సంతృప్తి ఉండాలి. దేవుడిచ్చిన ప్రతి బంధాన్ని, ప్రతి మనిషిని, సంఘాన్ని, సహోదరుల్ని, ప్రాణం కలిగిన ప్రతి మనిషిని, తర్వాత ప్రాణం కలిగిన ప్రతి జీవిని, అందరినీ ప్రేమతో మన కుటుంబం మనం నడుస్తుంటేనే దేవుడు అర్థమవుతాడు. అలా కాదు, అది అవేవి చెయ్యం మనం, అవేవి చెయ్యం. అవసరమైతే పాస్టర్లను మారుస్తాం, సంఘాలను మారుస్తాం, ప్రాంతాలను మార్చేస్తాం తప్ప మన మనస్సును ఈ విధంగా మార్చుకోము. అందుకే దేవుడు మనకు అర్థం కాడండి. ఇంకొకటి చెప్తున్నాడు చూడండి, దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమిస్తాడట. అసలు దేవుడి దగ్గరికి వచ్చిందే మనం బాగుపడిపోవాలని కదండి, సుఖపడిపోవాలని కదండి. ఏ కష్టం మనకి ఇష్టం ఉండదండి. దేవుడేమో కష్టపడి బ్రతకమంటున్నాడండి. ఎవరిదే దోచుకోకండి. ఈ ఆవిరి వంటి 60 సంవత్సరాల జీవిత కాలంలో ఎవరిని ఉసురు పెట్టకండి, ఎవరిది దోచుకోకండి, అందరినీ గౌరవించండి.
సుఖపడడం కాదండి, దేవుని పేరట కష్టపడేవారు కావాలండి. దేవుడికి ఎంత క్లియర్గా చెప్తున్నట్టు చూడండి. మనందరి మనసులు చూచిన దేవుడు, దేవుడి కంటే కూడా మన మనసు సుఖాన్ని కోరుకుంటుందట. అది మహాపాపం అండి. మనం అనుకుంటాం వ్యభిచారం చేయట్లేదండి, దొంగతనం చేయట్లేదండి, ఇవన్నీ పాటించేస్తున్నామని అనుకుంటాం. కానీ మన మనసులో దేవుడు పసిగట్టింది ఏంటో తెలుసా? సుఖానుభవం. నేనే కాదు, తరతరాలు నా సంతానం సుఖపడి చెయ్యాలి, తినాలి, బ్రతకాలి, ఎవరి దగ్గర ఉద్యోగం చేయకూడదు, కష్టపడకూడదు, నా పిల్లలు బాగుపడిపోవాలి, నేను బాగుపడిపోవాలి, ఆస్తులు వచ్చేయాలి, ఆరోగ్యం వచ్చేయాలి, అందాలు వచ్చేయాలి, పాస్టర్ గారు ప్రార్థన చేయండి, ఉపవాస ప్రార్థనలు అవి ఇవి ఇవన్నీ సుఖపడటానికండి. దేవుడికి అది నచ్చదండి. రెక్కల కష్టార్జితంతో ప్రతి బంధాన్ని ప్రేమిస్తూ స్వార్థం లేకుండా, ఎవరికి ద్రోహం చేయకుండా, మూర్ఖత్వం లేకుండా, అహం లేకుండా దేవుడిచ్చిన ప్రతి బంధానికి విలువిచ్చి, దేవుడిచ్చిన ఈ ఆయుష్ అంటే దేవుడు మనకు అనుగ్రహించిన 66 పుస్తకాలు ఎంత భాగ్యం అండి మనకి. అంతకు మించి మనకు భాగ్యం ఏం కావాలండి? బాప్తీసం అండి. ఎవరికి ఎంతో మందికి లేని మహద్భాగ్యం అండి మనకి. ఎంతో మందికి లేని మహద్భాగ్యం రక్షణ భాగ్యం, బాప్తిస్మం, 66 పుస్తకాలు, బోధకులు, సంఘాలు, వీటిన్నిటికి మించి మనకి సంతృప్తి లేకపోతే దేవుడు మనకు అర్థం కాడండి. దేవుని పిల్లలారా, ఏ బంధానికి ఎదురు తిరగకండి, ఏ మనిషిని ద్రోహం చేయకండి. ఏమి లేదండి, మట్టిలో పెట్టేస్తే ఏమి ఉండదు. అహం చూపించకండి, గర్వం చూపించకండి. అణిగి మణిగి దేవుని ఎదుట మోకాళ్ళు వేసి ప్రార్థన చేయండి. ఎంతో మహద్భాగ్యం అండి ప్రార్థన. దేవునితో మనిషిగా మనం మాట్లాడే గొప్ప అవకాశం. ఎంత మహద్భాగ్యం, ఎన్ని అదృష్టాలు ఉన్నాయండి క్రైస్తవులకి. మనకి సాక్షాత్తు దేవుడితో మాట్లాడచ్చు. బాప్తిస్మం ద్వారా, రక్షణ ద్వారా పరిశుద్ధాత్మని మనం తోడు తెచ్చుకోవచ్చు. 66 పుస్తకాల ద్వారా ముల్లోక మర్మాలు తెలుసుకోవచ్చు. సంఘం ద్వారా మన ప్రతి పాపం నుంచి విడుదల పొందొచ్చు. పెద్ద దైవజనులు, అనుభవం కలిగిన దైవజనులు, సంఘాలు, బోధలు, ఎన్నో పాటలు, ఎంతో సంతోషం. ఇక ఇలాంటి కుటుంబాల ద్వారా ఇలాంటి కార్యక్రమాలు, ఇంకెంతకు మించి మనకేం కావాలండి? ఇంతకు మించి మనకు వచ్చిన ప్రతి ఆలోచన కూడా అది దేవుడికి సంబంధించింది కాదండి. కోర్కెల మీద కోర్కెలు తీర్చుకోవడం కాదండి క్రైస్తవ్యం అంటే, కోర్కెల్ని చంపేసుకోవడం అండి. ఈ ఒక్క వచనాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటే, ఏదేమైపోయినా నాకు దేవుడు దొరికాడు చాలు మనకి, ఆ సంతోషంతో ఉండాలండి. దేవుడి పేరు మీద పోగేసుకోవటం కాదండి, దేవునికి ఖర్చు అయిపోవటం. రాహాబ్ అనే వేశ్య అండి, వేగుల వారిని దాచిపెట్టింది, ప్రాణాన్ని అడ్డేసి.
ప్రాణాన్ని అడ్డేసి. బైబిల్లో ఎవరున్నారు చెప్పండి దేవుడి పేరు మీద బాగైన వాళ్ళు, ఆస్తులు సంపాదించుకున్నవారు, రాజ్యాలు సంపాదించుకున్నవారు, తన మన చిరాస్తులన్నిటినీ పణంగా పెట్టేశారండి. ఎందుకంటే దేవుడు అర్థమవుతే దేవుడికి మించిన భాగ్యం మనిషి ఏది లేదండి. దేవుడు అర్థం కాకపోతే దేవుని ముసుగులోనే అన్ని మోసాలు చేస్తామండి. దేవుణ్ణి నమ్ముకునే ఇంకా మనం చూసుకుందాం 5వ వచనం. పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తి ఆశ్రయించని వారినై ఉందురు. పైకి భక్తి అంటండి. ఈ వచనం కరెక్ట్గా మనకు సరిపోద్దండి. ఎవరనో ఏదో అంటాం కాదండి, ఈ వచనాన్ని దగ్గర మన అందరం దొరికిపోతాం. పైకి బాప్తిస్మం, పైకి సంఘం, పైకేసం ముసుగులు, పైకేసం కొత్త బట్టలు, తెల్ల బట్టలు, ప్రార్థనంతా మనకి వేషమే, బాప్తిస్మం విలువ ఉండదు దేవుని పిల్లలరా. కానీ భక్తిలో భక్తికి ఒక శక్తి. ఈ పక్షాన్ని ఉన్నాడంటే ఒకటే అర్థం అండి, మీ మనసు సంతోషంతో తబ్బిబ్బులైపోద్ది. ఆస్తులు ఉన్నాయని కాదు, అంతస్తులు ఉన్నాయని కాదు, బంగారం ఉందని కాదు. చెప్పండి, మీరు తీసుకున్న బాప్తిసమే కొన్ని వేల కోట్లండి. మీరు కలిగి ఉన్న 66 పుస్తకాలు వాల్యూ ఎంతో తెలుసు. ఈ ప్రపంచ ప్రజలందరి ప్రాణాలు పణంగా పెట్టినా దక్కదండి. మనల్ని ప్రేమించి ఆయన గూర్చి సమాచారం మన మధ్యన పెట్టాడండి. దానికి అర్హతలు చెప్తున్నాడు. మీ కానుకలు కాదయ్యా, మీ పొలాలు నాకేం వద్దయ్యా, మీ ఉపవాస ప్రార్థనలు, మీ దశంభాగాలు ఇవి కాదయ్యా. ముందు స్వార్థం, ఫస్ట్ ఫస్ట్ స్వార్థం. స్వార్థంలా ఉండకూడదు, బెంకంలా ఆడకూడదు, ధనాపేక్ష ఉండకూడదండి. ధనాపేక్ష ఉంటే దేవుడు అర్థం కాడండి. అందుకనే దేవుని పేరట పోగేసుకునే వాళ్ళు ఎవరికి దేవుడు అర్థం కాడండి, వారి బోధకులకు కూడా అర్థం కాదండి. ఎంత పెద్ద సంఘమైనా, ఎంత పెద్ద బోధకుడైనా, మనం ఎంత పెద్ద గొప్ప కుటుంబమైనా ధనాపేక్ష ఉంటే దేవుడు మనకి దూరం దూరంగా అయిపోతాడండి, దేవుడి దగ్గర అవ్వడం మనకి. అందుకనే మనం భక్తిలో మొట్టమొదటగా మన కుటుంబాన్ని కట్టుకోవాలి, మన బంధుత్వాలను గౌరవించాలి. పెద్దవారు, తల్లిదండ్రులు, అత్తమామలు, మనకంటే పెద్దవారు, మనకుంటే మన కుటుంబంలో ఉన్న బంధాలు వాటికి విలువ ఇవ్వాలి. అది భక్తి అండి. వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని గౌరవించాలి. అనురాగంతో నిండిపోవాలి మన మనసంతా. సుఖపడటం కోసం కాదండి, దేవుని సువార్తమానం ప్రజలకు తెలియజేయడానికి, దేవుని కోసం దాచుకోవటం కాదు, ఖర్చు అయిపోవాలి దేవుని కోసం.
అందుకునే దాచిందండి రాహాబ్ అనే వేశ్య. ఓబద్యా దాసేడండి, మీకు రిఫరెన్స్లు చూపించట్లేదు. ఓబద్యా దాసేడు. మీకు విషయం చెప్పనా, కొత్త నిబంధనలో అననీయ సప్పీరాలు ధనాన్ని దాచుకుని దేవుని మోసం చేశారట. ఇక్కడ మనం ధనాన్ని దాచుకుంటుంటే ఏ గుంపులోకి వెళ్ళిపోతాం తెలుసా? దేవుణ్ణి మోసం చేసే గుంపులోకి వెళ్ళిపోతాం. దేవుడు అర్థం చేసుకోవడానికి కాదండి మనం. అందుకునే మనకి దాపరికాలు ఉండకూడదు. దేవుని కోసం మొత్తం ఖర్చు పెట్టేయాలి. ఈ జీవితం అంతా దేవునికి పణంగా పెట్టేయాలి. 66 పుస్తకాల ప్రకటన, సువార్త, అనేక మందిని రక్షించడానికి, దాచుకోవడానికి, పోగేసుకోవడానికి భక్తి చేయకూడదండి. ఏమండి ఈ లక్షణాలు ఉంటే ఏమన్నా పోగొడతాయి మనకి? ధనాపేక్ష లేకుండా ధనం పోగొడద్దా? ఏమి కాదు దేవుని పిల్లలరా. కొత్త నిబంధనలో అననీయ సప్పీరాలు ధనాన్ని దాచుకుంటే అది దేవుణ్ణి మోసం చేసినట్టుగా పరిగణింపబడింది. అదే రూల్ మనం అప్లై చేసుకుంటే బాప్తిస్మం తీసుకున్న మనం, సంఘాలకు వెళ్తున్న మనం, బోధ చేస్తున్న బోధకులుగా ఉన్న మనం ధనాన్ని దేవుడికి కాకుండా పోగేసుకున్నామంటే దేవుణ్ణి మోసం చేసినట్టే. నువ్వు నమ్ముకున్న దేవుణ్ణి, దేవుడు నీకు అనుగ్రహించిన మహద్భాగ్యాన్ని నీ నోటి ద్వారా, నీ కష్టం ద్వారా, నీ ధనం ద్వారా, నీ బ్రతుకంతా పణంగా పెట్టి నీ కుటుంబం ద్వారా ఇలాంటి కూడుకులు ఏర్పాటు చేసి దేవుడంటే తెలియని అనేక మందికి దేవుడి గురించి చెప్పాలి. దానికి నువ్వు ఖర్చు అయిపోవాలి. పోగేసుకోవడం కాదండి, పోగేసుకున్నవి కూడా తరిగిపోవాలి దేవుడి పనిలో. పోగేసుకున్న పోగేతలు కూడా దేవుడు అలా ఖర్చు పెట్టేశారండి. అసలు భక్తి అదే అన్నాడు. అలా చెయ్యాలంటే స్వార్థం ఉండకూడదు, ధనాపేక్ష ఉండకూడదు, అనురాగంతో ఉండాలి. ప్రతి మనిషికి, ప్రతి బంధుత్వానికి, జీవం కలిగిన ప్రతి దానికి విలువ ఇవ్వాలి, గౌరవంగా బ్రతకాలి. అసలు భక్తి అదండి. ఇప్పుడు ఈ పాఠం మీకు అర్థం కావాలంటే ఈ పాఠానికి ముందు ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, మీ హృదయాలన్నీ దేవుని ఎదుట తెరవండి, మీ హృదయాలన్నీ పరచండి, అనురాగంతో నింపండి, ప్రేమతో నింపండి, ధనాపేక్షను తరిమి కొట్టండి, స్వార్థం నుంచి విడుదల పొందండి. ఈ ఉన్నతమైన మాటలు ఈ కుటుంబం ద్వారా మనం వింటున్నాం. ఇది మహద్భాగ్యం. ఈ మహద్భాగ్యాన్ని మీ అందరూ కూడా సద్వినియోగపరుచుకుని మీ బ్రతుకులను, మీరు తీసుకున్న బాప్తిసం యొక్క విలువ, మీరు కలిగి ఉన్న 66 పుస్తకాలు, మీ సంఘం, మీ బోధకులు, వీటన్నిటికీ మీకు విలువ తెలుసుకోండి. దేవుడు మన కోసం ఎలా బ్రతకమన్నాడో, ఎలా ఉండమన్నాడో అలా మనం దేవుని ఎదుట మీ అందరూ ఉండాలని నా మాటలు ముగిస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, ఇదిగో నాయన తండ్రి, ఆనంద్ వారి కుటుంబం ద్వారా చక్కటి వాతావరణాన్ని మాకు అనుగ్రహించి, ఇదిగో మీ సేవకులను మా మధ్యకు నడిపించి, ఇదిగో నాయన తండ్రి ప్రభా, సుభాష్ గారి ద్వారా ఎంతో ఉన్నతంగా దీన్ని క్రమంగా నడిపిస్తున్నారు. చేరువచ్చిన మీ బిడ్డల